మేడ్చల్ జిల్లా దుండిగల్ మర్రి లక్ష్మణ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్లో కళాశాలలో Smart India Hackathon twenty twenty five grand finale రెండు రోజుల పాటు ఘనంగా జరిగింది. దేశవ్యాప్తంగా అరవైకి పైగా నోడల్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం భారతదేశ ఆవిష్కరణ అండ్ స్టార్టప్ పర్యావరణ వ్యవస్థని బలోపేతం చేసే విధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల chairman Marri Laxman Reddy, principal Murali Prasad, director Sridhar, A I C T E ప్రతినిధి ఇమాం జాఫర్, వివిధ విభాగాల అధిపతులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Uh, this nodal center uh, is, you know, hosting and, you know, working on the uh, uh, problem statement given by Power Grid Corporation of India. And we are really excited and hoping to, you know, get some best solution out of this, which will, you know, help uh, in innovating and, you know, improving things at Power Grid Corporation of India.
ఈ కార్యక్రమంలో ఇరవై టీములండి దేశవ్యాప్తంగా. ఇప్పుడు మధ్యప్రదేశ్ తీసుకున్నారనుకోండి ఐదు టీములు, మహారాష్ట్ర నుంచి నాలుగు టీములు, వెస్ట్ బెంగాల్ నుంచి ఒక టీము, యూపీ నుంచి ఒక టీము, కాశ్మీర్ నుంచి ఒక టీము, ఈ విధంగా ఇరవై టీములు దేశం యొక్క నలుమూలల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు సార్.